హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇది ఉప్మా తినని వాళ్ళకు కానీ పెట్టారా ఎంత ఇష్టంగా తింటారో వాళ్ళకి ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా వేరుశెనగ గుళ్ళను అయితే వేసుకొని కాస్త దోరగా అయితే వేపుకోవాలి. కాస్త కలర్ టర్న్ అయ్యి వేరుశెనగ గుళ్ళు వేగితే సరిపోతుంది. చాలామంది వేరుశెనగ గుళ్ళని మార్చేసుకుంటారు, పల్లీలు అంత టేస్ట్ రావండి. అలా మార్చుకోవటం వల్ల ఉప్మాలో అంతగా బాగోవు. సరిపడా వేగితేనే సరిపోతుంది. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోనే పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వెంటనే ఓ ఇంచు అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకున్న తర్వాత ఒక క్యారెట్ని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే 2 రెబ్బల వరకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఈ కరివేపాకు అనేది అస్సలు స్కిప్ చేయకండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాస్త కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇవన్నీ వేసి ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోసి ఉడకపెట్టమండి, పల్లీలు ఇవన్నీ మెత్తగా అయిపోతాయి కదా, అందుకని వాటర్ పోసి ఉడకపెట్టకుండా చేస్తాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇదంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఎంత ఫ్రై అవ్వాలంటే మొత్తం క్యారెట్ని మనం ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అంత ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వ వేసుకొని ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోని ఒక కప్పు ఉప్మా రవ్వకి 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న కొలతను బట్టి దానికి ఎంత వాటర్ సరిపోతుందో చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్మా రవ్వను కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లోనే పెట్టి. ఆ తర్వాత దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 2 నిమిషాలండి ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇంకా పల్లీలు ఇవి కూడా మెత్తగా అయిపోవండి, క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. పోపెత్తులు కూడా అక్కడక్కడ తగులుకుంటూ ఇక్కడ జీడిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మీ రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఉప్పు ముందే వేసుకున్నా పర్లేదండి, నేనైతే ఈ టైంలో వేస్తున్నాను. అక్కడ ఆల్రెడీ వేసాను, సరిపోలేదని చెప్పి కొంచెం వేస్తున్నాను. ఇలా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్న విధంగా అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మూత ఓపెన్ చేసినప్పటికి ఇలా అవుతుంది కదా. దీనిపై నుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. నెయ్యి ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకున్నా పర్లేదండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ కూడా అవుతుంది. అంటే ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఎంత జారుగా ఉంది కదా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.